Hi, welcome to John Sir Kakinada YouTube channel. మన భారతదేశంలోనే కాదు, ఆసియా ఖండంలోనే అతి పెద్ద banana market మన కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి రావులపాలెం దగ్గర కొత్తపేట అనే గ్రామంలో ఉంది. ఇక్కడ నుంచి బనానాస్ వేరు వేరు రాష్ట్రాలకు, వేరు వేరు దేశాలకు ఎక్స్పోర్ట్ జరుగుతుంటుంది. సో చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ కూడా పండించినటువంటి ఈ బనానా పంటలను ఇక్కడ తీసుకొచ్చి అమ్మడం జరుగుతుంది. అటువంటి ఈ ప్లేస్లో బనానాస్ ఎన్ని రకాలు ఉంటాయి, వాటిని ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేస్తారు అన్న విషయాలన్నీ, అలాగే ఇక్కడ ఏ విధంగా జరుగుతుంది అన్న విషయాన్ని మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. మనం ప్రస్తుతము హైవేని ప్రక్కనే ఉంటుంది ఈ అరటి మార్కెట్. సో దానికి మెయిన్ ఎంట్రన్స్గా మనం ఇక్కడ చెప్పచ్చు. సో వర్షం వచ్చినా సరే రైతులు ఉదయం 5 గంటల నుంచి కట్ చేసినటువంటి అరటి గెలలను అదిగో ఈ విధంగా తీసుకొచ్చి పెడతారు ఇక్కడ. ఇది వ్యవసాయ మార్కెట్ కమిటీ కొత్తపేట యార్డ్ అన్నమాట. ఇక్కడ నుంచి వేరే రాష్ట్రాలకు కానీ వేరే దేశాలకు కానీ అరటి పండ్లు ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. మొత్తం ఈ కమిటీ ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. సో మనం ఒకసారి ఆ ఫ్రంట్ వ్యూ చూసినట్లయితే అక్కడంతా ఇది వేరే ఎంట్రన్స్ అనమాట. ఇందాక చూపించింది ఒక ఎంట్రన్స్ అయితే ఇది వేరే ఎంట్రన్స్ కూడా మనం చెప్పొచ్చు. 2 ఎంట్రన్స్ ద్వారా మనం లోనికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో దానికి ప్రక్కనే ఉంటుందన్నమాట ఒక రోడ్డు, దానికి ఆనుకుని ఉంటుంది హైవే అనమాట. సో ఇది కొత్తపేటలోకి వస్తుంది. సో ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి ఆల్మోస్ట్ 10 గంటల వరకు కూడా రైతులు ఈ విధంగా అరటి గెలలను ఆ బైక్కి అటు ఇటు కట్టుకుని ఆల్మోస్ట్ 6 లేదా 7 గెలలతో ఇలా ప్రొద్దున్నే రావడం జరుగుతుంది. సుమారు ఈ రావులపాలెం చుట్టుప్రక్కల నుండి ఒక 50 గ్రామాల నుంచి రైతులైతే ఈ పండినటువంటి అరటి పంటను ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాము బైక్ల మీదే కాదు సైకిల్ మీద కూడా రైతులు ఆ కట్ చేసినటువంటి అరటి గెలలను తీసుకొస్తున్నటువంటి ఇక్కడ సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సో ప్రతి బైక్కి అట్లీస్ట్ 6 లేదా 7 అరటి గెలను ఇక్కడ దాన్ని కట్టి తీసుకురావడం జరుగుతుంది. సో ఇదంతా కూడా ఈ కమిటీ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారనమాట. ఉదయం 5:30 నుంచి ఆల్మోస్ట్ 10 గంటల వరకు కూడా అలాగే వస్తూ ఉంటారు. మధ్యాహ్నం నుంచి ఈ వచ్చిన పంటనంతా కూడా అంటే అరటి గెలనంతా కూడా ప్యాక్ చేయడం జరుగుతుంది అన్నమాట. ప్రాసెస్ మనకి చూస్తే ఆ ప్రతి ఉదయం నుంచి అలా వస్తూనే ఉంటారు రైతులు. చుట్టుప్రక్కల గ్రామాల నుంచి కట్ చేసినటువంటి అరటి గెలను తీసుకుని బైక్కి అటు ఇటు కట్టుకుని చాలా ఈజీగా, చాలా ఆల్మోస్ట్ ఒక 20 కిలోమీటర్స్ ఉన్నప్పుడు కూడా ఈజీగా వచ్చేస్తారనమాట రైతులు. సో ఇది ఈ చుట్టుపక్క ఆ గ్రామాల్లో ఇది ప్రధానమైన పంటగా మనం చెప్పొచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఒక బైక్కి ఇటు ప్రక్క 3, అటు ప్రక్క 3, పైన 2, మొత్తం ఆల్మోస్ట్ 8 అరటి గెలలు అయితే వాళ్ళు కట్టి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు జనాలు తక్కువగా ఉన్నారు కానీ ఇదంతా కూడా 10 ఆ టైంకి మొత్తం ఈ రైతులతో నిండిపోతుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. మన వెనకాల కనిపిస్తున్న వీడియోస్ చూస్తే మొత్తం రైతులు అందరూ కూడా వర్షం వచ్చినా సరే ఏమొచ్చినా సరే ఆ పంటను కట్ చేసుకుని, అంటే అరటి గెలను కట్ చేసుకుని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ మధ్యవర్తులు ఈ గెలలను అంటే ఉన్న పలంగానే వాళ్ళు ఇంత అని చెప్పడం జరుగుతుంది. ఆ రైతుకి ఇష్టం ఉంటే ఇస్తారు, లేకపోతే వేరే వాళ్ళు వచ్చి మళ్ళీ దాన్ని బేరమాడడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా రైతులందరూ కూడా ఆ ప్రైస్ కూడా నిర్ణయించింది కూడా కమిటీ యార్డ్ వాళ్ళు నిర్ణయిస్తారు ఆ ఏ రోజుకి ఆ రోజు ప్రైస్ అనేది. సో ఇక్కడ అందరూ కూడా ఉదయం నుంచి తీసుకొచ్చినటువంటి అరటి గెలలతో రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే మీడియేటర్స్ వచ్చి ఆ మధ్యవర్తులు వచ్చి వీళ్ళు కొనుక్కు వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో వాళ్ళు రావడం, ఈ యొక్క అరటి గెలలను చూడడం, సో చూడడంతో పాటు దానికి ఇంత ఇవ్వడం అనేది జరుగుతుంది. సో వాళ్ళకి ఇష్టం ఉంటే ఇస్తారు, లేకపోతే వెయిట్ చేస్తారు. మనకు కనిపిస్తుంది ఇదిగో అలా వస్తూనే ఉంటున్నారు. మరి ఆల్మోస్ట్ మనమైతే 7:30 8 టైంకి వెళ్ళాము. సో అయినప్పటికీ కూడా ఆల్మోస్ట్ 5:30కే రైతుల్లా రావడం జరుగుతుంది. ఇది ఒక పెద్ద షెడ్ అనమాట ఇది. సో వర్షం వచ్చినప్పుడు దీంట్లో వీళ్ళందరికీ కూడా సేఫ్గా ఉంటుంది. ఇక్కడ ప్యాకింగ్ జరుగుతుంది అనమాట. ఆల్మోస్ట్ ఇటువంటి ఒక 5-6 ఉంటాయి అనమాట మొత్తం ఈ కొత్తపేట మార్కెట్లో. సో రైతుల నుంచి కలెక్ట్ చేసినటువంటి అరటి గెలలు ఇదిగో ఈ విధంగా కలెక్ట్ చేస్తారనమాట. మొత్తం ఒక చోట ఒక షెడ్ అంతా కూడా ఒక రకమైన అరటి పండ్లకి ఇక్కడ స్టోర్ చేస్తారు. అలా 4 షెడ్స్లో కూడా 4 రకాలు. ఇది నేను మీకు మనం జనరల్గా అందరికీ కనిపిస్తుంది కర్పూరము అంటారు ఈ అరటి పండుని. సో ఎక్కువగా దేవుళ్ళ దగ్గర ఇది పెడతారు కర్పూరం అరటి పండ్లు. మనకి బాగా తెలుస్తుంది, అందరికి కామన్గా తెలిసే అరటి పండు అనమాట ఇది. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఇక్కడ మంచి రైప్ స్టేజ్కి వచ్చింది. మనము మన విలేజెస్లో కానీ గ్రామాల్లో కానీ టౌన్స్లో చూస్తే ఎల్లో కలర్ వస్తుంది అనమాట. సో దానికి ఒక కెమికల్ అప్లై చేయడం వల్ల ఈ గ్రీన్ కలర్ పైన ఆటోమేటిక్గా పండిపోయినటువంటి కలర్ అనేది కనిపిస్తుంది. ఇది కర్పూరం అని పిలుస్తారు ఈ అరటి గెలలను. వీటిని దేవుళ్ళ దగ్గర ఎక్కువ ఉపయోగిస్తారు. సో మనకి మన రాష్ట్రంతో పాటు వేరే రాష్ట్రాలకి, వేరే రాష్ట్రం నుంచి వేరే దేశం కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది. సో ఇది మనకి ఒక బైక్కి అటు ఇటు అరటి చెట్లతో వచ్చిన ఆకులు అటు ఇటు కట్టి సేఫ్గా, అంటే డ్యామేజ్ కాకుండా అరటి గెలలు కానీ అరటి పండ్లు కానీ సో ఈ విధంగా కట్టుకుని రైతులు తీసుకురావడం జరుగుతుంది అనమాట. చూడొచ్చు మనకు ఆ అరటి గెల చూస్తే చాలా పొడుగైతే ఉంటుందన్నమాట. అప్పటికి కూడా అంత పొడుగున్నప్పుడు కూడా ఎక్కడ ఒక్క కాయ కూడా డ్యామేజ్ కాకుండా ఆ రైతులు చాలా జాగ్రత్తగా తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ మనం ఈ అరటి గెలను చూసినట్లయితే వీటిని పచ్చట్టి పుల్లని పిలుస్తారు అనమాట. మనకి టౌన్స్లో ఎక్కువగా ఎల్లో కలర్లో నైట్ టైం ఎక్కువ అమ్ముతారు వీటిని. సో వీటిని ఈ కెమికల్ ఎప్పుడైతే అప్లై చేశారో ఆటోమేటిక్గా గ్రీన్ కలర్ పోయి ఆ ఎల్లో కలర్ అంటే పండినటువంటి కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇవి చూడడానికి చాలా పెద్దగా మన పెద్ద స్కేలు లేకపోతే చిన్న స్కేల్ ఎంత ఉంటుందో, 15 సెంటీమీటర్ స్కేల్ ఎంత ఉంటుందో అంత పొడుగు ఉంటుంది అనమాట ఈ యొక్క ఒక్కొక్క బనానా. సో ఆల్మోస్ట్ ఎక్కువగా మ్యారేజ్లో కానీ ఫంక్షన్లో కానీ ఇటువంటి బనానాస్ని ఎక్కువగా మనకి ఆఫర్ చేస్తారు. సో ఇదంతా కూడా ఈ యార్డ్ అంటే ఈ షెడ్ అంతా కూడా ఈ బనానాస్కి ఇది ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే ఇక్కడ ఎక్కువ స్టోర్ చేస్తారు అనమాట. పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఇక్కడ స్టోర్ చేసి మధ్యాహ్నం నుంచి ఇదొక బనానా అంటే మనం చక్కెర గేలు అని పిలుస్తాం కదా, సో అది చాలా కాస్ట్లీ ఉంటుంది బనానాస్లో. చక్కెర గేలు ఇది ఒక టైప్ అనమాట, రెడ్ కలర్ చక్కెర గేలి. సో చాలా టేస్టీగా ఉంటుందనేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఇది మనకు కనిపిస్తుంది చూసారు కదా, ఇవన్నీ కూడా ఆ టైపు బనానాస్ అనమాట. అంటే చక్కెర గేలులో ఒక రెడ్ కలర్ బనానాస్ అనమాట. సో ఇది కూడా రెడ్ కలర్ చక్కెరకేళి బనానాగా మనం చెప్పొచ్చు. సో చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి అన్నమాట బనానాస్ అన్ని కూడా. కాకపోతే అన్ని రా పచ్చివి అనమాట ఇవన్నీ. అంటే ఒక 2 డేస్కో 3 డేస్కో ఇవి బాగా ముగ్గుతాయి అనమాట. సో నేనైతే ఫస్ట్ టైం ఈ బనానాస్ అన్ని కూడా ఇంత పెద్ద మార్కెట్ని ఎప్పుడు బస్సు మీద వెళ్ళినప్పుడు చూసాను తప్ప దగ్గరికి వెళ్ళి ఇంత పెద్ద మార్కెట్ని, ఇన్ని బనానాస్ గెలలని, అరటిపండ్లు గెలలని నేను ఫస్ట్ టైం చూడడం. సో రకరకాల అరటిపళ్ళు అయితే మనకు కనిపిస్తున్నాయి. మీకు ఆల్రెడీ నేను కర్పూరం అని చెప్పాను, రెండు పచ్చటి పళ్ళు అని చెప్పాను, మూడోది ఇదిగో చక్కెరకేళి. చక్కెరకేళి రెండు రకాలు ఉంటాయన్నమాట. ఇది రెడ్ కలర్ చక్కెరకేళి అంటారు. ఇది కాస్త కాస్ట్లీ అనమాట. ఇది చాలా తక్కువగా పండుతుంది, రైతులు తక్కువగా పండిస్తారు. అటువంటి ఇది ఈ చక్కెరకేళిలో ఒక మంచి క్వాలిటీ అని చెప్పొచ్చు అనమాట. సో ఈ విధంగా వర్షం వచ్చినప్పటికీ కూడా రైతులు ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతిరోజు కూడా ఈ విధంగానే ఉంటుందన్నమాట. సో కమిటీ అంటే ఆ మార్కెటింగ్ కమిటీ యార్డ్ వాళ్ళు మాత్రం చాలా ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. బయట వాళ్ళు వస్తున్నారా లేకపోతే రైతులు ఎంతకి కొంటున్నారు అన్ని విషయాలన్నీ కూడా. సో రైతులకి ఆ విధంగా సపోర్ట్ ఎప్పుడైతే ఉంటుందో రైతులు ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది వ్యవసాయ రంగంలో. కానీ నేను అక్కడ రైతులతో మాట్లాడినప్పుడు వాళ్ళైతే నష్టమే వస్తుందని చెప్పారు. ఇదిగో చక్కెర గేల్లో ఇది ఒక టైప్ అనమాట. మనం ఎక్కువగా చూస్తుంటాము మన పల్లెటూరులో కానీ లేకపోతే టౌన్స్లో కానీ సిటీస్లో కానీ చక్కెర గేలిలో ఈ ఫ్రూట్ అయితే ఈ బనానా అయితే చాలా స్వీట్ ఉంటుంది. సో ఇందాక మీకు చూపించింది కూడా చక్కెర కేళిలో, కానీ చక్కెర కేళిలో అది రెడ్ కలర్ చక్కెర కేళి అనమాట. సో ఇది మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి కూడా చాలా కాస్ట్ కూడా ఉంటుంది. సో వీటిని అన్నింటిని కూడా ఒక షెడ్లో స్టోర్ చేస్తున్నారు. అక్కడ ప్యాక్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ 3-4 రకాల అరటి గెలలను కూడా మనకు కనిపిస్తుంది. ప్రతి రైతు కూడా చుట్టుపక్కల ఆల్మోస్ట్ ఒక 50 గ్రామాల నుంచి ఈ విధంగానే రైతు అరటి గెలలను తీసుకుని రావడం జరుగుతుంది. సో ఉదయం నుంచి ఆల్మోస్ట్ 9:30 10 గంటలకల్లా మొత్తం షెడ్ అంతా కూడా, I mean ఈ యార్డ్ అంతా కూడా రైతులతో నిండిపోతుంది అనమాట. సో మనకు కనిపిస్తుంది కూడా వర్షం వచ్చినప్పుడు కూడా రైతులు ఎక్కడ కూడా తగ్గకుండా తీసుకొచ్చి ఇక్కడ ఈ యార్డ్ రావులపాలెంలో ఈ యార్డ్లో అమ్మడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మధ్యాహ్నం నుంచి ఎక్స్పోర్ట్ జరుగుతుంటుంది. ఇదిగో వచ్చినటువంటి ఆ బనానాస్కి ఆ అరటి గెలలను ఈ విధంగా ప్యాక్ చేస్తారన్నమాట. ఆల్రెడీ నిన్న ఎప్పుడో ప్యాక్ చేశారంటే అవే మనకు రెడ్ కలర్ వచ్చేసినాయి ఆల్రెడీ. సో ఈ విధంగా అరటి ఆకుల్ని మళ్ళీ దాన్ని ప్యాక్ చేయడానికి ఉపయోగిస్తారు, ఏ విధమైనటువంటి డ్యామేజ్ కాకుండా. ఇదిగో ఈ అరటి ఆకు ఎండిపోయినటువంటి అరటి ఆకులు మనం భోజనం చేస్తాం అరటి ఆకులు, ఇవి ఎండిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటాయన్నమాట. వీటిని ఆ అరటి గెలలకు చుట్టూ కట్టి ప్యాక్ చేస్తారన్నమాట, డ్యామేజ్ కాకుండా. సో మధ్యాహ్నం నుంచి ఈ షెడ్స్ దగ్గర ప్యాక్ చేసిన తర్వాత ఈవినింగ్ కల్లా అవి వేరే స్టేట్కి కానీ లేకపోతే వేరే కంట్రీకి కూడా ఎక్స్పోర్ట్ అవుతాయని వాళ్ళు చెప్పడం జరిగింది. మనకి అంతా కూడా కనిపిస్తుంది. భారతదేశంలోనే అతిపెద్ద banana market అనమాట ఈ రావులపాలెం కొత్తపేట మార్కెట్. భారతదేశంలో కాదు, ఆసియా ఖండంలోనే అతిపెద్ద banana market అనమాట. ఇక్కడ 4 రకాల బనానాస్ ఇక్కడ రైతులు పండిస్తుంటారు చుట్టుపక్కల ఒక 50 గ్రామాల నుంచి. ఇదిగో ఇది రా బనానా అంటే మనం కూరలు ఎక్కువ ఉపయోగిస్తారు కదా, మనకి వంటలో ఉపయోగిస్తారు ఎక్కువగా, బజ్జీలు కూడా వేస్తారు, అరటికాయ బజ్జీ. సో ఇవి ఇక్కడ ఇవి జనరల్గా అన్ని చోట్ల దొరికే అరటికాయ బజ్జీలు మనం చెప్పొచ్చు అనమాట. సో ఈ అరటికాయల బజ్జీలు వేసేటి అరటికాయలు అనమాట. సో మనకు కనిపిస్తుంది రైతులందరూ కూడా ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి ఆ కట్ చేసినటువంటి అరటి గెలలను ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. మంచి ప్రైస్కి అనేది వీళ్ళు అమ్మడం జరుగుతుంది అనమాట. సో భారతదేశంలోనే కాదు ఆసియా ఖండంలోనే అతిపెద్ద banana market మన కోనసీమ జిల్లాలో రావులపాలెంలో ఉంది. ఇదిగో ఇది ఆ కెమికల్ అప్లై చేసిన తర్వాత, లేకపోతే కెమికల్ అప్లై చేయకపోయినా నార్మల్గా 2 days 3 days అయితే ఈ విధంగా రంగు వస్తుంది అనమాట ప్రతి బనానా అరటి గెల కూడా. సో ఇటువంటి పెద్ద banana market మీకు చూపించాను కాబట్టి సో మీరు ఏమనుకుంటున్నారు? మీరు ఎప్పుడైనా చూసారా ఈ యొక్క మార్కెట్ని? చూస్తే కామెంట్ చేయండి, చూడకపోయినా కామెంట్ చేయండి. ఏ విధంగా ఉందో ఈ వీడియో మీకు కామెంట్ చేయండి. So thank you for watching John Sir Kakinada YouTube channel. So మనము నెక్స్ట్ వీడియోలో ఈ రావులపాలెం చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా ఫేమస్ ప్లేస్ అది మీకు వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు thank you John Sir Kakinada YouTube channel.